Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సాంఘిక సంక్షేమ శాఖ కళాశాల బాలుర వసతి గృహం చినగదిలి నెంబర్ 3 బాయ్స్ హాస్టల్ విద్యార్థులైతే ఇప్పుడు కరెక్ట్గా టైము 10 అవుతోంది. వండిన అన్నంతో సహా వంట పాత్రలతో సహా విద్యార్థులంతా నడి రోడ్డుపై కూర్చొని హాస్టల్ ఎదురుగుంటా తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈరోజు ఈ రాత్రి సమయంలో మీ నిరసన అంటే వాళ్ళు చెబుతున్న కష్టాలు నిజంగా ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇక్కడ ఉండడం అవుతుందా? చదువుకోవడానికి వాళ్ళ మనసు సహకరిస్తుందా? అసలు వాళ్ళ ఆరోగ్యం సహకరించాలంటే వాళ్ళకి ఎలాంటి వసతులు ఉండాలి అనేది కూడా వాళ్ళ మాటల్లోనే విందాం. అంతకన్నా ముందు ఒక్కసారి విజువల్స్లో మీరు చూడండి. ఇక్కడ 150 మంది ఈ హాస్టల్లో ఉంటున్నారు. వీళ్ళ కోసం ఇప్పుడు ఏదో బిర్యానీ లాగా ప్రిపేర్ చేసినటువంటి రైస్ కూడా ఎందుకమ్మా తినకుండా రోడ్డు మీద పెట్టారు అంటే, ఒకసారి ఇది తినేలా ఉందా లేదా మీరే చెక్ చేయండి అక్క అంటూ వాళ్ళు చెప్తున్నారు. సో ఒక్కసారి ఇది తినేది కాబట్టి చేపెడితే బాగోదేమో, ఏదైనా చిన్న దాంతో, ఎందుకంటే వాళ్ళు ఇది అందరూ చూడాలి, మీడియా ద్వారా మా కష్టాలు చూపించండి అంటూ చెప్తున్నారు. అసలు ఇది ఎంత గట్టిగా ఉందంటే ఇంకొక 20 నిమిషాలైనా ఇది ఉడకాల్సిన పరిస్థితి. అలాంటిది ఇంత గట్టిగా పెడుతుంటే ఇలాంటి ఉడికి ఉడకలేని అన్నం తింటే మా పరిస్థితి ఏంటి అని అంటున్నారు. ఇంకొకటి, కనీస వసతుల్లో ఫెసిలిటీస్లో మరీ ముఖ్యమైనది నీళ్లు. ఆ వాటర్ సప్లై కూడా 24 అవర్స్ వాటర్ సప్లై లేక 150 మంది స్టూడెంట్స్ ఎంత అధ్వానంగా అంటే వాష్రూమ్స్లోనికి వెళ్ళాలి కాదు, వాష్రూమ్ పక్క నుంచి వెళ్ళాలి అంటే కూడా ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి అలాంటిది డైలీ మా అవసరాలు మేము ఎలా తీర్చుకోగలుగుతాం? కనీసం వాటర్ ఫెసిలిటీ లేదు, అలాగే ఒక స్టెబిలిటీగా ఇక్కడ ఒక వార్డెన్ లేరు. 2 హాస్టల్స్ను ఒక వార్డెన్ మెయింటైన్ చేయడం వల్ల మా సమస్యలు అతనికి చెప్పాలన్నా ఆయన పట్టించుకోవటం లేదు అనేది వీళ్ళ డిమాండ్. సో వచ్చి రాగానే ముందు మాత్రం వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకోవడం వల్ల నాకు కూడా ఇక్కడున్న పరిస్థితుల గురించి తెలిసింది. సరే, నేరుగా స్టూడెంట్స్ మనతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇబ్బందులు ఏంటి అని వాళ్ళ మాటల్లోనే విందాం. ఏమైందమ్మా అసలు, ఏంటి ఇప్పుడు రాత్రి 10 మీ నిరసన ఏంటి అసలు?
గత 4 సంవత్సరాలుగా మాకు వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఉందండి. ఎన్నోసార్లు మేము కలెక్టర్ ఆఫీస్కి లెటర్లు పెట్టాము. తర్వాత చాలాసార్లు ధర్నా చేశాము. అయినప్పటికీ కూడా మాకు మంచినీటి సరఫరా అనేది లేదు. ముందుగా ఏంటంటే వాష్రూమ్స్ క్లీనింగ్ అసలు శానిటేషన్ పూర్తిగా లేదు. మేము ఏం చెప్పినప్పటికీ కూడా వార్డెను కనీసం మా అందుబాటులో కూడా ఉండట్లేదు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఒకవేళ మేమేమన్నా చెప్పినప్పటికీ ఏదో చెప్పారులే అని వదిలేస్తున్నారు తప్ప ఏది పట్టించుకోవట్లేదు. ఈ పరిస్థితుల్లో పిల్లలు ఎలా చదువుకుంటారు ఏంటి అనేది మా బాధ.
ప్రతి పిల్లాడికి సరిపడలేని ఫుడ్ పెడితే చిన్నపిల్లల హాస్టల్ అయితే సరిపెట్టుకుంటారు. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం కొంచెం పెడతారు. డిగ్రీ, పీజీ, ఇంటర్ చదువుకునే పిల్లలకి కనీసం ఫుడ్ లేకుండా వాళ్ళు ఎలా చదువుకుంటారో, వాళ్ళు జీవితంలో ఎదగడానికి అవకాశాలు లేవి అనేది నాకు మెయిన్ ఉండాలి. మాకు
నాకు ఇక్కడ చిన్న డౌట్ అమ్మా, ఇప్పుడు ఈ పాత్రలో ఈ రైస్ ఉంది కదా వండి ప్రిపేర్ చేసింది, ఇప్పటికైనా నైట్ తినడానికా?
ఇప్పుడు తినడానికే పెట్టారండి.
ఇదంతా ఎంతమందికి?
ఇదంతా 80 మందికి వండారండి. అది ఇదేనండి 80 మందికి ఇదేనండి, ఇంకేం లేదు.
ఇంక లేదు, ఇదే 80 మందికి సరిపోతుందా మీకు?
సరిపోలేదండి. అసలు రోజు వండే ఫుడ్డు వండితే 100 మందికి వండుతారు, లేకపోతే తగ్గించి వండేస్తారు. కొంచెం వండింది కొంచెమైనా అందరికీ సరిపోదు. అందులో 20 పిల్లలు, 30 పిల్లలు అలా ఉండిపోతుంటారు అన్నమాట. కడుపుతో మంచినీళ్ళు తాగో లేకపోతే బయట తినో అలాంటి పరిస్థితుల్లో పిల్లలు చదువుకోవడం అనేది జరుగుతుంది.
ఎప్పటి నుంచి జరుగుతుంది నాన్న ఈ పరిస్థితి?
గత ఒక మంత్గా జరుగుతుందండి. అంతకుముందు చేసాము, మళ్ళీ పెట్టేవారు ఒక 2 రోజులు 3 రోజులు, మళ్ళీ యథావిధి తథాస్థితి.
ఎందుకున్నారు అసలు మీరు ఇక్కడ హాస్టల్లో? దేనికోసం హాస్టల్లో ఉండి చదువుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
మేము ఎందుకు చదువుకోవాలి అని అనుకుంటే ఇంటికాడ సరైన అంటే తల్లిదండ్రుల ద్వారా
ఇదేం ప్రశ్నమ్మా అని మీరు నన్ను క్వశ్చన్ చేయకండి. ఎందుకంటే ఇంట్లో ఆర్థిక పరమైన పరిస్థితులు బాగాలేకనే ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తున్నటువంటి హాస్టల్స్లో ఉండి చదువుకోవడానికి తల్లిదండ్రుల్ని, ఫ్యామిలీ మెంబర్స్ని విడిచిపెట్టడం చాలా కష్టమైన వాళ్ళ భవిష్యత్తు కోసం కొన్ని కష్టాలు ఎదుర్కొని హాస్టల్స్లో ఉంటారు. కాబట్టి నేను ఈ ప్రశ్న అబ్బాయిని అడిగాను, ఎందుకు ఇన్ని బాధలు భరించాలి అనేది అబ్బాయి మాటల్లో తెలుసుకోవాలనే ప్రయత్నమే నా ఈ ప్రశ్న. ఓకేనా, చెప్పండి.
ఇక్కడున్న ప్రతి పిల్లాడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎంతో కొంత ఆర్థిక పరిస్థితి స్తోమత లేక ఎక్కడెక్కడి నుంచో వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకోవడం అనేది జరుగుతుంది.
మీది ఎక్కడమ్మా ఊరు?
నాది తుని అండి, అనకాపల్లి జిల్లా తుని, పాయకరావుపేట. అక్కడి నుంచి వచ్చి దూరం నుంచి వచ్చి చదువుకోవడం ఎందుకంటే ఆర్థిక పరిస్థితి లేక ఎంతో దూరం వెళ్ళి చాలా పిల్లలు చదువుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సదుపాయాలు కూడా ఎంతో కొంత అంది అందనట్టుగా అందకుండా వార్డెన్లు కానీ ఏఎస్డబ్ల్యూలు కానీ కనీసంలో కనీసం పట్టించుకోవట్లేదు. డీడీలు కానీ ఏఎస్డబ్ల్యూ కానీ ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినప్పటికీ మాకు ఇంతలో ఇంత కూడా మంచి జరగలేదు. అందుకని ఇవాళ ఏదో ఒకటి జరగాలి, మాకు మంచి జరగాలనే ఉద్దేశం మీద మేము చేయడం జరిగింది.
మీరు హాస్టల్లో ఉంటున్నారా? ఏం చదువుతున్నారు?
నేను ఏబీవీపీ అండి.
ఓకే.
ఇక్కడే విద్యార్థులు సమస్య ఏదైతే ఏబీవీపీ దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చిన మరుక్షణం ఏబీవీపీ స్పందించి ఇక్కడ విద్యార్థులందరూ కూడా నిరసనకి పాల్పడ్డారని తెలిసి మేము ఇక్కడికి వచ్చి వాళ్ళకి సహాయం చేయాలని, వాళ్ళ సమస్యలను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీడియా దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ వీళ్ళతో పాటు కూర్చోవడం జరిగింది. ఈరోజు ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో హాస్టల్స్లో ప్రతిదీ కూడా వాళ్ళు వాష్రూమ్స్ యూజ్ చేసుకుంటుంటే ఫ్లషింగ్ చేసేటప్పుడు ఆ వాటర్ మీద పడుతుంది అనేసి పిల్లలు చెప్పడం జరిగింది, విద్యార్థులు.
నాకు వీడియోస్లో కూడా వీళ్ళు చూపించారు, చాలా దారుణం.
ఇలానే లోపల వాళ్ళు చదువుకోవడానికి కూడా లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు. ఇలానే చూసుకుంటే పక్క నుండి పాములు రావడం జరుగుతుందంట. ఏదైతే పాము ఒకరు
మీకు నేను వీడియో కూడా పెడతాను మేడం. ఇంచుమించు 6 అడుగులు పాము ఉంటుంది. మనిషి కాటేస్తే రోడ్డు మీద తీసుకొచ్చేలోపు మనిషి చనిపోతాడు.
విషపూరితమైన పాము.
విషపూరితమైన పాములు, అంతంత పాములు లోపలికి రావడం జరుగుతుంది. మేము చెప్పినప్పటికీ ఎవరు పట్టించుకోలేదు కూడా కనీసం.
ఎందుకు అసలు ఏం మెయింటైన్ చేయట్లేదా వార్డెన్? ఇప్పుడు హాస్టల్ అన్నాక వార్డెన్ ఉండాలిగా, మిమ్మల్ని చూసుకోవడానికేగా ఆయనకు ఆ పోస్టు. ఎందుకు లేకుండా ఏం చేస్తున్నాడు?
వార్డెన్, ఇన్ఛార్జ్ వార్డెన్ ఇచ్చారండి. ఆయన చిన్నపిల్లల హాస్టల్లో, మధురవాడ హాస్టల్లో ఉంటారు.
ఓకే.
అక్కడికి వెళ్తారు, రోజు వెళ్తారు. బట్ ఇక్కడికి ఎందుకు రావట్లేదు అనేది మా ఉద్దేశం. గత నెల 15 రోజులు అవుతుంది, ఈ వాళ్ళకి వార్డెన్ సార్ ముఖం చూపించలేదు మాకు.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు రమేష్ వార్డెన్ అండి.
వార్డెన్ రమేష్.
వార్డెన్ రమేష్ గారు గత నెల 15 రోజులు బట్టి నుంచి ఈ వాళ్ళకి అసలు ముఖం చూపించలేదు.
మీ పక్కనే డిఈఓ ఆఫీస్ ఉందిగా, ఎప్పుడైనా కంప్లైంట్ చేసే ప్రయత్నం చేశారా?
లేదండి, ఎప్పుడూ కంప్లైంట్ చేయలేదు అక్కడ. అది ఓన్లీ స్కూల్స్కి టీచర్స్కి సంబంధించింది కదా అనేసి మేము కంప్లైంట్ చేయలేదన్నమాట. చాలా విధాలుగా మేము ఏఎస్డబ్ల్యూ ఆఫీస్లో కంప్లైంట్లు పెట్టాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్లు ఇచ్చాము. అయినప్పటికీ కూడా మాకు సరైన సదుపాయాలు రాలేదు ఇప్పటి వరకు. ఈసారైనా మీడియా ద్వారా ప్రజలకి, గవర్నమెంట్కి అంది మాకు మంచి చేకూరుతుంది అనే ఉద్దేశం మీద మేము
లెగిచింది మొదలు, ఉదయం లేచింది మొదలు అసలు ఏం జరుగుతోంది మీ హాస్టల్లో? మీరు ఎలా చదువుకోగలుగుతున్నారు, ఎలా వెళ్తున్నారు, వచ్చినాక మీకు ఏం ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఏంటి అసలు డైలీ యాక్టివిటీస్? అంటే వాష్రూమ్కి వెళ్ళే పరిస్థితుల దగ్గర కూడా చాలా దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఎలా ఉండగలుగుతున్నారు? ఎన్నాళ్ళు అవుతుంది హాస్టల్కి వచ్చి మీరు?
నేను వచ్చిన మొదటి సంవత్సరం నుంచి ఇవాళ వరకు హాస్టల్లో మంచినీళ్ళు ఇవి అని నాకు తెలియదండి. మంచినీటి సరఫరా అనేది లేదు. పక్కనే ఏఎస్డబ్ల్యూ ఆఫీస్ ఉంటుంది, ఆ ఆఫీస్ దగ్గర నుంచి తెచ్చుకొని తాగడమే, అంతవరకునే తెలుసు మాకు. మోటార్లు పోయాయని తర్వాత ఎప్పుడో నెల రోజులు అయింది కంప్లైంట్ పెట్టి. ఆ కంప్లైంట్ అయిన తర్వాత మొన్న మోటార్ బాగు చేయించారు. అందులోనూ మా డబ్బులతోనే ఫుడ్ కట్ చేయించి ఆ మోటార్ అనేది బాగు చేయడం అనేది జరిగింది. లేకపోతే పైనుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మాకు ఏం చేయలేదండి. పలానా ఫుడ్ వస్తుందంటే వస్తుంది అంతే గవర్నమెంట్ నుంచి. పలానా సదుపాయాలు మీకు గవర్నమెంట్ నుంచి వచ్చాయా అంటే ఏ ఒక్కటి రాలేదు. ఈవెన్ శానిటేషన్ కూడా మాకు లేదండి ఇప్పటి వరకు. ఇంచుమించు 2 నెలలు అయింది, శానిటేషన్ అసలు లేదు. తుడుస్తారు కానీ తుడినట్టే ఉంటుంది. వారం రోజులకు ఒకసారి తుడుస్తారు, 2 నెలలకు ఒకసారి కడుగుతారు. ఇలాంటి శానిటేషన్ లేని పరిస్థితుల్లో మేము ఇక్కడ చదువుకోవాలి.
కాదమ్మా, ఇప్పుడు కడుపు నిండి నిండకుండా అన్నం పెడితే ఇలా గట్టి గట్టిగా ఉంది అన్నం తినడానికి లేకుండా, మరి ఆకలి అయితే చదువుకోవాలిగా.
ఆకలి అయితే మంచినీళ్ళు తాగడమో లేకపోతే బయటికి వెళ్ళి తినడమో. డబ్బులు ఉన్నోడు బయట తింటాడండి, 10-20 రూపాయలు పెట్టి. లేని వాళ్ళు ఎలా చేస్తారంటే మంచినీళ్ళు తాగి పడుకుంటారు.
10-20కి ఏమొస్తుంది అసలు?
టిఫిన్ అండి, టిఫిను లేకపోతే బ్రెడ్ ఇలాంటివి కొనుక్కొని కడుపు నింపుకుంటున్నారు ఆ పూటకి.
ఇలా ఎన్నాళ్ళ నుంచి?
ఎలాంటి నుంచి అంటే తెలీదండి, చెప్పలేము. వార్డెను లేకపోవడం వల్ల కనీసం ఎవరికి చెప్పాలో కూడా తెలియని పరిస్థితి మాది.
సినిమాల్లో చూస్తాం, హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి ఏముంది, చక్కగా ఫ్రీడమ్ ఉంటుంది, కాలేజ్కి వెళ్ళి చదివేసుకొని తర్వాత హాస్టల్లో వాళ్ళు పెట్టింది తిని బాగుంటారు అనుకోవడానికి. కానీ మీరు స్కూల్కి, I mean కాలేజ్కి వెళ్ళి నాకు ఏవిఎన్లో చదువుతున్నాగా మిగతా వాళ్ళని చూసినప్పుడు నీకు ఏం ఆలోచన అనిపిస్తుంది? వాళ్ళ మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అనిపిస్తుందా?
చాలాసార్లు అనిపించిందండి, వాళ్ళలాగా ఇంటికాడ నుంచి వచ్చి మనం ఎందుకు చదువుకోకూడదు, రోజు బాక్స్ పట్టుకెళ్ళి మధ్యాహ్నం ఎందుకు తినకూడదు, మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఎందుకు వెళ్ళాలి. నాకు 8:30 కాలేజ్ అండి. 8:30 కాలేజ్ అయితే పావు తక్కువ 8కి ఇక్కడ బయలుదేరకపోతే 8:30 కాలేజ్కి వెళ్ళాను. కనీసం 8కైనా ఫుడ్ రెడీ అవుతుంది అంటే మార్నింగ్ 8:30 9 అయిపోతుందండి టిఫిన్ అయ్యేసరికి. మధ్యాహ్నం భోజనం ఉండదు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు టిఫిన్ చేయము, మధ్యాహ్నం వచ్చేసరికి ఫుడ్ ఉండదు. ఎందుకంటే కొంతమందికే వండుతారు, సరి సరిపడలేని ఫుడ్ వండితే వెనకాల వచ్చిన వాళ్ళు ఏం తింటారు? నేను వచ్చేసరికి టైం అయిపోతుంది, అప్పటికి ఫుడ్ ఉండదు. తింటే నైట్కి తినడమే, లేకపోతే యథావిధి తథాస్థితి. మళ్ళీ మార్నింగ్ అదే టైంకి మళ్ళీ 9 అయిపోద్ది. 8:30 కాలేజ్కి వెళ్ళాలంటే నేను పావు తక్కువ 8కి ఇక్కడ బయలుదేరాలి. నేను చదువుకోవడానికి వచ్చాను కాబట్టి కాలేజ్ ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ ఉద్దేశం మీద తింటే తింటాను లేకపోతే లేదు అనేసి కాలేజ్కి వెళ్ళిపోతాను అన్నమాట. కాలేజ్కి వెళ్ళిపోయి ఇక్కడ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాను. మధ్యాహ్నం వచ్చేసరికి ఫుడ్ ఉండదు. రోజుకు ఒక పూట తిని చదువుకొని ఉంటున్నామండి ఇక్కడ. అది పరిస్థితి ప్రతి ఒక్కరిది.
ఏం కావాలనుకున్నావు అసలు బాగా చదువుకొని?
నేను లాయర్ అవుదాం అనుకుంటున్నాను, లా చేద్దాం.
లా చేద్దామని. ఇప్పుడు ఎనీ గవర్నమెంట్, ఇప్పుడు జగన్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా ఎడ్యుకేషన్కి చాలా ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం అంటున్నారు. ఒకవేళ ఎన్ని స్కూల్స్ ఇంప్రూవ్మెంట్లో ఉన్నా అక్కడక్కడ మీలాంటి భవిష్యత్తు ఇలా ఉంటే అది చాలా చెడ్డ పేరు. మీరు ఇంతకుముందు ఎవరికైనా అధికారులకి, పై అధికారులకి తెలియజెప్పే ప్రయత్నం చేసినా కూడా మీ పరిస్థితి మారలేదా?
లేదండి, మారలేదు. విశాఖపట్నంకి చెంది ఎంపీ ఉన్నారు, ఆయన వచ్చి విజిట్ చేశారు. అయ్యా మా పరిస్థితి ఇది అని చెప్పినప్పటికీ కూడా కనీసం నేను చేస్తాను అన్నారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. కనీసం పలానా వాళ్ళు చెప్పారు ఇలా జరిగింది, మెరుగు నాగార్జున గారు, ఆయనకి చెప్పాము, ఆయన వచ్చి విజిట్ చేశారు. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆయన ద్వారా ఒక విషయం అనేది మాకు తెలియలేదు. కనీసం ఆయనతో మాట్లాడింది లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, నెంబర్ ఇచ్చారు ఏదో నెంబర్, అంతే, అంతవరకు.
మీ ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఒక అబ్బాయితో ఎందుకు మాట్లాడించానంటే వీళ్ళందరి తరపున తనే మాట్లాడగలుగుతాడు అనిపించింది నాకు. ఎందుకంటే ఒక్కొక్కరు అంటే మార్నింగ్ నుంచి ఈ హాస్టల్లో వాళ్ళ డైలీ యాక్టివిటీ అనేది ఎంత దారుణంగా కొనసాగుతుందో చెప్పే ప్రయత్నమే అబ్బాయితో మనం అంతసేపు మాట్లాడించడం జరిగింది. ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా? మీరు బాగా చదువుకోవాలని హాస్టల్లో ఉంటున్నారు, ఏం న్యాయం కోరుతున్నారు? ఇప్పుడు ఇమీడియట్గా ఏంటి కోరుతున్నారు మీరు?
మాకు పర్మనెంట్ వార్డెన్ ఒకరు, మాకు 24 అవర్స్ వాటర్ కావాలండి. శానిటైజేషన్ అయితే ఎలాగ పూర్తిగా లేదు, అది ఒకటి శానిటైజేషన్ పూర్తి చేయించి ఎంతోమంది అధికారులకైతే మేము
పోనీ మీ హాస్టల్ ఏదో విలేజ్లో ఉందంటే అది కూడా కాదు కదా,
అదే చాలా ఆశ్చర్యంగా ఉందండి. మా ఈ సిటీలోనే హాస్టల్ పరిస్థితి ఎలా ఉందంటే మొత్తం ఈ 24 ఇంత పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ అందరికీ వస్తాయి కానీ మాకే రాదండి.
ఇక్కడ వాటర్ కనెక్టివిటీ లేకపోవడం ఏంటి అసలు?
ఎందుకంటే అధికారులు పట్టించుకోకపోకో తెలియదు, మాకు అర్థం అవ్వట్లేదు, కానీ మాకైతే వాటర్ రాదు. 24 అవర్స్ వాటర్కి బయట ఏసీ హౌస్ ఉంది పక్కన, అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకొని తాగుతుంటాం అన్నమాట. స్నానాలు అంటే ఇంకా మార్నింగ్ టైం అక్కడ చేసిన, లేకపోతే ఇక్కడ వాటర్ జిఎంసీ వాటర్ వచ్చినప్పుడు స్నానం చేసి వెళ్ళిపోతుంటారు. కాలేజీకి 8 గంటలకు వెళ్ళిపోయిన వాళ్ళు 8 గంటలకు వెళ్ళిపోయి మిగతా వాళ్ళు మధ్యాహ్నం ఎలాగ లంచ్ బాక్స్ ఉండదండి. కుర్రోళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంటాం మేము కూడా. లంచ్ బాక్స్ ఉండదు కాబట్టి ఫుడ్ మధ్యాహ్నం ఎలా ఫ్రెండ్స్ దగ్గర అవే అడ్జస్ట్ అయిపోయి ఎలా అయితే లేకపోతే లేనట్టే ఇంకా అవి అలాగే ఇబ్బంది పడుతుంటాం.
ఇంకేం చదువుతారు అసలు ఒంటికి తిండే ఎక్కకపోతే?
ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. ఎన్నోసార్లు అధికారులకి అయితే చెప్పాం, అధికారులు చెప్పాం కానీ రెస్పాండ్ చేసేది
ఇంట్లో పేరెంట్స్కి చెప్పారా ఎంత ఇబ్బందులు పడుతున్నామని?
పేరెంట్స్ చెప్పలేం కదా, ఎలా చెప్తుంది.
చెప్పలేముగా, చెప్పలేముగా.
లేదమ్మా అయితే ఇక్కడికి వచ్చాయని చెప్తారు, ఇంటికి వచ్చామని చెప్తారు. ఇంటికి వెళ్ళిపోతే మన పరిస్థితులు బాగోవు కదండి. అంతే ఇంకా
సరే, మా ఛానల్ ద్వారానే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అధికారులకు చెప్పండి.
ఏం చెప్తామండి, మా పరిస్థితులు ఒకసారి గమనించి మాకంటూ ఏదో చేస్తున్నామని బయటికి పబ్లిసిటీ అయితే ఉంది కానీ కనీసం మినిమం
ఎస్, అధికారులకి చెప్పినా కూడా స్పందన లేదన్నారు. డైరెక్ట్గా సీఎం గారికి మీరు ఏం అప్పీల్ చేస్తారు చెప్పండి.
సీఎం గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో విద్యార్థులు పెద్దపీట వేస్తున్న సీఎం గారు, ఇప్పుడు సీఎం జగన్ గారు వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరంలో ఈ హాస్టల్కే ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది విజిట్ చేశారు? లోకల్లో డీడీ గారు ఉంటారు. లోకల్ డీడీ గారి పేరు ఒక్క అబ్బాయితో మీరు అడిగించండి, నేను మాట్లాడను.
తెలీదు.
ఒక్క ఎవరు విజిట్ చేయరు మేడం. మా పరిస్థితులు వింటారు, ఇలా వస్తారు, ఫోటోలు తీసుకుంటారు. మేడం మేము చదువుకోవడానికి వచ్చామా లేదంటే బయటికి వెళ్ళి పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు మా కమ్యూనిటీలో, డాక్టర్లకు ఫోన్లు చేసి అన్న మా పరిస్థితి ఏదంటే వాళ్ళు బయటని స్పాన్సర్ చేయాల్సిన పరిస్థితి ఏంటి మేడం? గవర్నమెంట్ ఫండ్ రావట్లేదా? ఫండ్ రాకుండా మరి స్టేట్ గవర్నమెంట్లో బిల్లులు ఎంత ఎంత విద్యార్థులకి ఎంత పెట్టావు ఎంత పెట్టావు అన్న వాళ్ళు ఈ రోజుకి హాస్టల్లో ఏ ఒక్క రోజైనా హాస్టల్కి వచ్చి ఏదైనా హాస్టల్లో గత నేను ఇక్కడే 6 సంవత్సరాల నుంచి చదువుతున్నాను, ఏదైనా మారిందా మేడం?
6 ఏళ్ళు అవుతుంది.
6 ఏళ్ళు ఇక్కడే నేను ఇక్కడే ఇంటర్మీడియట్ చదివాను మేడం, డిగ్రీ ఇక్కడే చదివాను, ఇప్పుడు లా కూడా ఇక్కడే చదువుదాం అనుకుంటున్నాను, ఇక్కడే చదువుతాను.
ఎక్కడి నుంచి ఉన్నావు?
గత 6 ఏళ్ళుగా మారలేదు. ఇప్పుడు జగన్ గారు వచ్చారు, పెద్దపీఠం వేస్తున్నాను, నేను రాష్ట్రంలో ఉన్న విద్యార్థులను ఎత్తుకుపోతున్నాను, నేను వచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నాను. మా పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఇంతమంది నాయకులకి
6 ఏళ్ళు అంటున్నారు, గతంలో బాగానే ఉండేదా?
మేడం గతంలో అంటే కొద్ది కొద్ది పర్లేదు మేడం, ఇప్పుడు మరీ దరిద్రం మేడం. చెప్పాలంటే మేడం అక్కడికి వాళ్ళెవరో ఆఫీస్కి వాటర్ మేము తెచ్చుకోవడం ఏంటి మేడం? మేము చదువుకునే వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళు అమ్మనా మాటలు అంటున్నారు. మాకు తప్పదు, మాకు ఈ సొసైటీ ఇచ్చిన గౌరవం ఇదే మేడం. విద్యార్థులకు పెద్దపీఠం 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 ఏది వేశారు లోపలికి మీడియా ద్వారా నేను అడుగుతున్నాను, మీరే చూపించండి మేడం, మీరు చూపిస్తే తెలుస్తుంది సుమన్ టీవీ అంటే మాకు అండగా నిలబడుతుందని ఒక నమ్మకంతో ఈరోజు మీకు కాల్ చేసాం మేడం.
అవును.
మీ ద్వారా మీరు వచ్చి లోపల ఉన్న పరిస్థితుల్ని మేము ఎవరో మాట్లాడడం, మీరు చూడండి, మీరు షూట్ చేసి టీవీలో వేయండి, మాకు న్యాయం కల్పించమని మేము రాత్రి 10 గంటలకి.
ఏంటి అసలు వాష్రూమ్లో వాటర్ లేని పరిస్థితి ఏంటి చెప్పు.
మేడం వాటర్ అంటే మేడం ఎంతమంది నాయకులకి ఇన్ని లెటర్లు ఉంటాయి మేడం.
ఉంటాయి.
ఈ వైజాగ్ సిటీలో ఉన్న పెద్ద ఇది గవర్నమెంట్ హాస్టల్, ఇది ఎస్సీలకి. ఇది హాస్టల్లో ఎన్ని ఎన్ని లెటర్లు పెట్టామో ఒకసారి వాళ్ళని అడగండి, గవర్నమెంట్ అధికారులను అడగండి. అధికారులు మారారు, అధికారులు మారారు, అధికారులు ఒక్క వాటర్ సమస్య మారలేదు, వాటర్ సమస్య మారలేదు మేడం. ఈరోజు విద్యార్థులు వాటరే లేదు, తాగడానికి మాకు వాటర్ లేదు. అక్కడ అందులో బీచింగ్ వేసేస్తారు, అందులో లోపల ఏమేమి ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, ఎవరికి తెలుసు మేడం. మేము అదే తాగి ఏదో ఒకలాగా కడుపు నింపుకొని మరే మాది అన్నవరం మేడం, అన్నవరం నుంచి వచ్చి చదువుకుంటున్నాం.
ఓకే.
మా పరిస్థితులు ఇంట్లో చెప్పుకోలేము, ఇక్కడ చేయలేము.
చాలా విపరీతమైన పరిస్థితులు ఉన్నాయి మా బాత్రూమ్లని, వాష్రూమ్స్ అని. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం హాస్టల్ పరంగా. ఎవరు కూడా మమ్మల్ని ఇప్పుడు వచ్చి పట్టించుకోవట్లేదు. చూడండి ఎలా ఉన్నాయో వాష్రూమ్స్. వాడాల్సినవి సామాన్లు పెట్టుకోవడానికి పనికి వచ్చాయి. ఎంత దారుణమైన పరిస్థితుల్లో మేము బ్రతుకుతున్నాం. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వార్డెన్ ఉన్నారంటే ఆయన ఎప్పుడు ఫోన్ ఎత్తుతారో, ఎక్కడ ఏ టైంలో ఉంటారో, ఎప్పుడు రారు. గత నెల రోజులు ఆయన రావడం మానేశారు. ఇప్పుడు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయినా సరే కాలేజీలకు వెళ్తూ మా బాధలు మేము పడుతూ ఉంటున్నాం. ఎంత పరిస్థితి, ఇంత చాలా దీనంగా ఉన్నది మా పరిస్థితి. ఎవరు పట్టించుకునేవారు లేరు. చాలామందికి అధికారులకి తెలియజేశాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు మన సుమన్ టీవీ వాళ్ళు వచ్చారు, పట్టించుకోవాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. చాలా అంటే చాలా విపరీతమైన పరిస్థితులు ఉన్నాం మేము. వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఇంటి దగ్గర చెప్తే వచ్చేయమంటారని చెప్పి ఎవరికి చెప్పట్లేదు. ఇలానే బ్రతుకుతున్నాం. మా పరిస్థితులు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. వార్డెన్ ఉన్నారు, వార్డెన్ కూడా మాకు సరైన వాళ్ళు ఎవరు లేరు.
అధికారులకు చెప్పుకున్న పరిష్కారం కాలేదు, ఎవరికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి నేరుగా వాళ్ళ అప్పీలు సీఎం గారికి, ఎందుకంటే విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్తున్న జగన్ గారు మీ పట్ల ఒక నమ్మకం ఉంది కాబట్టి మరి స్కూల్స్ మెరుగుపరుస్తున్నాం అంటున్నారు. హాస్టల్స్లో పరిస్థితిని ఒక్కసారి గమనించండి అనేది కూడా ఆ విద్యార్థుల కన్నీటి ఆవేదన, మామూలు ఆవేదన కూడా కాదు. ఎందుకంటే కనీస వసతులలో మనకి నీళ్లు చాలా ఇంపార్టెంట్. తాగటానికి లేవు కదా, కనీసం వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా నీళ్లు లేక ఆ ఫ్లష్ కొడుతుంటే దుర్భరమైన పరిస్థితులు అనుభవిస్తున్నాం అంటున్నారు. ఇంకా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయో మీరే ఊహించుకోవచ్చు. ఇక్కడ ఈరోజు రాత్రి 150 మంది కోసం వండినటువంటి అన్నాన్ని రాత్రి 10 గంటల సమయంలో నడి రోడ్డుపై పెట్టి ఒక్కసారి మీరు వండి పెట్టేస్తున్నారే తినమని, ఆ ఆహారం ఎలా ఉంది, ఇది తినగలిగేలా ఉందా లేదా అని ఒక్కసారి మీడియా ద్వారా ఉన్నతమైన అధికారులందరికీ చూపించే ప్రయత్నం ఈరోజు విద్యార్థులంతా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటికైనా మాకు న్యాయం జరుగుతోంది అని వాళ్ళంతా ఒక నమ్మకంతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకొని మా కష్టాలు తీరిస్తే కనుక ఖచ్చితంగా ఉన్నతమైన చదువులు చదువుకొని మా భవిష్యత్తు మేమే తీర్చిదిద్దుకుంటాం, మా కుటుంబాలకు అండగా ఉంటామంటున్నారు ఈ విద్యార్థులంతా. కెమెరా పర్సన్ ఇమ్రాన్తో లక్ష్మి, సుమన్ టీవీ, వైజాగ్.